Hi friends, welcome to my channel. ఏందంటే సర్పంచి ఎలక్షన్ ఏందంటే ఆ, ఇప్పుడు సర్పంచి మనము ఓటు వేస్తున్నాం కదా, ఏందంటే పైసలు తీసుకోకుండా ఓటు వేయర్రి. ఏందంటే మందుకు పైసకు తీసుకొని ఓటు వేయకుర్రి. కానీ ఎందుకంటే మనం అడిగేంత ఉండదు. మనం పైసలు తీసుకోకుండా ఓటు వేస్తే మనం గల్లబట్టి అడిగేంత ఉంటుంది. అండ్ మనకు బుగ్గ ఇంటికాడ రాకున్నా మన ఊర్లోనే ఉంటుంది సర్పంచి. ఎక్కడో ఎమ్మెల్యేలు ఉండి ఇంటికాడ ఉంటారని అక్కడ ఉండరు, మన ఇంటికాడనే ఉంటారు, మన ఊర్లో ఉంటారు. మన ఊరి పరిస్థితులు మనం ఏది ఉన్నా మనం అడగచ్చు. అర్థమైందా? ఏ ఏ ప్రాబ్లం ఉన్నా ఏది ఉన్నా మనం అడగచ్చు. అర్థమైందా? ఇప్పుడు ఫస్ట్ లెక్క సర్పంచ్ లెక్క లేదు. ఇప్పుడు ఐదు సంవత్సరాల కోసం సర్పంచ్ వస్తుండు, ఓట్లు వేసి మీరు గెలిపిస్తారు ప్రజల. నేను ఒకటే మాట వస్తున్నా, ఎవరైనా సర్పంచ్ గెల గెలవాలనుకుంటే పైసలు ఇవ్వకుర్రి. ప మీ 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 పలుకుబడి మీ అన్నీ చూ మీకు ఎవరు న్యాయం చేస్తారో ఏది అన్నారో జనం చూసి ఓటేయుర్రి. అర్థమైందా? పైసలు తీసుకొని ఓటు అయితే తీసుకోకుర్రి. మీరు పైసలు ఇస్తే నమ్మకం ఉండదు, అక్కడ ఏముండదు. అర్థమైందా? ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోరి. సర్పంచ్ ఎలక్షన్లో మంచి న్యాయం గెలిపించుకోరి, న్యాయం ఉండుర్రి. ఇది మేము చెప్తున్నాం మీ అందరికీ.